నమస్కారం అండి. ఏదైతే నిన్న ఒక అబ్బాయి తనకల్లు మండలం అబ్బాయి వచ్చేసి అజయ్ దేవ్ అనే అబ్బాయి ఒక గర్భిణీ స్త్రీని కడుపు మీద తన్ని ఆమెకు హాస్పిటల్ పాలు చేసిన దుర్ఘటన ఏదైతే ఉందో అది ప్యూర్గా ఆ అబ్బాయి అజయ్ దేవ్ అనే అబ్బాయి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో టపాసులు కాల్చే విషయంలో వాళ్లకు వాళ్లకు ఘర్షణ జరిగింది. ఆ అబ్బాయి ప్యూర్గా వైసీపీ కార్యకర్త అని చెప్పి కదిరి జనసేన పార్టీ తరఫున ఒక ఇన్ఛార్జిగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ అబ్బాయి అజయ్ దేవ్ అనే అబ్బాయికి మా పార్టీకి ఎటువంటి సంబంధము లేదు. తర్వాత ఆ అబ్బాయి అజయ్ దేవ్ అనే అబ్బాయికి మా పార్టీలో ఎటువంటి సభ్యత్వం కూడా లేదు. ఏదో కావాలని వైసీపీ వాళ్ళు ట్రాప్ చేసి మా ఎంపీటీసీని అక్కడ ఒక టీవీ ఛానల్లో లైవ్ రికార్డ్ చేస్తున్నారు అని తెలియకోకుండా అబ్బాయి చేసిన ఒక వివాదాస్పదమైన కార్య దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అబ్బాయికి జనసేన పార్టీకి సంబంధం ఉంది, జనసేన కార్యకర్త అని చెప్పేసి పొద్దున్నుంచి ఏవైతే వైసీపీ సోషల్ మీడియాలో కానీ వైసీపీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో దానిలో ట్రోల్ అవుతున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా అధినేత క్లియర్ కట్గా చెప్పాడు, ఎవరైతే మా అధినేత ఒక సినిమా స్టార్ కాబట్టి ఆయనకు అభిమానులు వైసీపీ పార్టీలో ఉన్నారు, టీడీపీ పార్టీలో ఉన్నారు, బీజేపీ పార్టీలో ఉన్నారు, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలలో అభిమానులు ఉన్నారు. అభిమాని అయిన వాడు కార్యకర్త కాలేడు. కార్యకర్త కావాలి అంటే కంపల్సరీ అతనికి సభ్యత్వం అనేది ఉండాలి. అతను మా కార్యక్రమాల్లో కదిరి నియోజకవర్గంలో కదిరి టౌన్ నందు ఏదైనా పార్టీ కార్యక్రమాలు, సెంట్రల్ పార్టీ ఆఫీస్ ఇచ్చిన కార్యక్రమాల్లో ఎక్కడా కూడా అతను పాల్గొన్న సందర్భాలే లేవు. అతను ఎక్కడా కండువా వేసుకున్న దాఖలాలు కూడా లేవు. అతను అభిమాని అయి ఉండి అతను సోషల్ మీడియాలో పెట్టుకోవడం అతను చేసి ఉండొచ్చు. కానీ మార్నింగ్ నుంచి వైసీపీ వాళ్ళు ఒక్కటే చెప్తున్నారు, వాళ్ళ చెల్లెలతో కూడా ఒక చిన్న వీడియోని రికార్డ్ చేసి ఆ మా అన్న వైసీపీ కాదు జనసేన అని చెప్పి చెప్పిస్తున్నారు. తర్వాత వచ్చేసి ఆ అమ్మాయి రికార్డ్ చేసి ఆ అమ్మాయితో వినిపిస్తున్నారు, ఆ అమ్మాయికి నేర్పించే వీడియో క్లియర్ కట్గా అక్కడ తెలుస్తూ ఉంది. ఏదైతే మా పార్టీ అధినేత ఆశయాలకు అనుగుణంగా మహిళలను గౌరవించే పార్టీ మా జనసేన పార్టీ. మహిళలను ఎవరైతే కించపరుస్తున్నారో అటువంటి వారికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వమని మా అధినేతే స్వయంగా ఒక మహిళా హోమ్ మినిస్టర్ గారికి కూడా ఆదేశించడం జరిగింది. ఈ విషయంలో ఎటువంటి వివాదాస్పద అవకాశము లేదు. ఆ పిల్లోడు తెలిసి చేశాడో తెలియక చేశాడో మహిళకు, ఒక గర్భవతి మహిళకు కడుపు మీద తన్నడం చాలా క్రూరమైన చర్య. దాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ పిల్లోనికి ఏదైతే నిన్న షాక్ ట్రీట్మెంట్ పోలీసులు ఇచ్చినా కానీ మేము పూర్తిగా సమర్థిస్తున్నాం. ఆ పిల్లోడికి కానీ మా పార్టీకి కానీ ఎటువంటి సంబంధము లేదు. అలాగే మా ఎంపీటీసీ అనే వ్యక్తికి ఎటువంటి అధికారిక ఉత్తర్వు లేవు. అతను లైవ్ డిబేట్లో పాల్గొనే అవకాశము లేదు. కేవలం నాకు మాత్రమే ఉంటుంది ఇన్ఛార్జ్గా. కాబట్టి నా స్టేట్మెంట్నే పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు కార్యకర్తలు ఎవరు కార్యకర్తలు కాదు అని చెప్పేసి కూడా నేనే తెలియజేస్తాను. ఎందుకంటే మా కార్యకర్తలు అనే వాళ్ళకు కంపల్సరీ సభ్యత్వ కార్డు ఉంటుంది. మా కార్యకర్తలు ఎవరు కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనే పరిస్థితే ఉండదని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నా. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమాని కానీ కార్యకర్త కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జన్మదిన వేడుకల్లో పాల్గొనే అవకాశమే ఉండదు అని చెప్పి తెలియజేసుకున్నాం. అలాగే ప్రతి ఒక్క జనసేన కార్యకర్త మహిళలను చాలా బాగా గౌరవిస్తారు. అన్ని పార్టీల కన్నా మహిళలు గౌరవించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది జనసేన పార్టీ అనేసి చెప్తున్నాం. కాబట్టి నిన్న ఆ అబ్బాయి ఏదైతే సోషల్ మీడియాలో వైసీపీ కాదు జనసేన అని చెప్పి చెప్తున్నారో ఆ జనసేన కాదు, అతనికి సభ్యత్వం కూడా లేదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయి ఆ అజయ్ దేవ్ అనే అబ్బాయి చెల్లెలుందో ఆ అమ్మాయి మా అన్న జనసేన పార్టీ అని చెప్పి చెప్తా ఉంది, వైసీపీకి సంబంధం లేదు అని చెప్పి చెప్తా ఉంది. ఇది ఆమె కూడా ఒక మహిళే కాబట్టి ఆమెకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ అన్న అందులో గతంలో కూడా దాంట్లో కొద్దిమంది మా ఎంపీటీసీనే చెప్పాడు, జనసేన పార్టీ ఆ అమ్మాయి చెప్తుంది మా జనసేన పార్టీలో మా అన్న ఓటేశాడు అని. జనసేన పార్టీ వాళ్ళ అన్నకుంటే ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఆ అబ్బాయి నేనే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీకి కంటెస్ట్ చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో అబ్బాయికి ఓటు బ్యాంక్ ఓటు హక్కు లేదు. తర్వాత ఎంపీటీసీ ఎవరైతే ఉన్నారో ఎంపీటీసీ పరిధిలో ఆ అబ్బాయి ఓటు లేదు, ఎందుకంటే ఆ పక్క గ్రామం, ఆ అబ్బాయికి ఎంపీటీసీ పరిధిలో ఓటు లేదు. కాబట్టి జనసేన పార్టీకి ఇంతవరకు ఆ అబ్బాయి అనే వ్యక్తి ఓటు వేయలేదు. తర్వాత వచ్చేసి ఏదైతే ఛానళ్ళు లైవ్ రికార్డు చేస్తూ మా అబ్బాయిని మా ఎంపీటీసీని లైవ్ రికార్డు కాదు అని మామూలు మాటల్లో మభ్యపెట్టి రికార్డు చేయడం కూడా చాలా చాలా పత్రికా వాల్యూస్ను దిగజార్చడం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. మా అబ్బాయిని ఆ ఎంపీటీసీని ఏదో మభ్యపెట్టి ఏదో కామన్గా మాట్లాడుకున్నట్లు ఫ్లోలో మాట్లాడిన మాటలు తీసుకొచ్చి రికార్డ్ చేసి అవి లైవ్లో వదలడము అది మంచి సంస్కృతి కాదు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ఆ అబ్బాయికి ఆ అర్హత కూడా లేదు, పత్రికా సమావేశాలు నిర్వహించే అర్హత కూడా లేదు. అది ఏదన్నా ఉంటే ఇన్ఛార్జ్గా నాకు అడగచ్చు. ఇన్ఛార్జ్గా నాకు అడిగితే నేను దాన్ని క్లారిఫికేషన్ కానీ ఎక్స్ప్లెనేషన్ కానీ నేను చెప్పగలను. ఆ అబ్బాయి జనసేన కాదా అని చెప్పి నేను తెలియజేసుకోగలను. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళను తీసుకొచ్చి మళ్ళీ రెండోసారి రికార్డ్ చేసి అవి మా అబ్బాయి వైసీపీ కాదు జనసేన అని చెప్పించడం మరీ మరీ తప్పు. ఇది ఉద్దేశపూర్వకంగా ఒక పార్టీ కొన్ని ఛానల్స్ అదే పనిగా రికార్డ్ చేస్తున్నాయనే నమ్మకాన్ని మేము కంపల్సరీ నమ్ముతున్నాం. కాబట్టి మా